Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసే ఎగ్ గ్రేవీ కర్రీ చూపించబోతున్నానండి. నేను ఇంట్లో ఎప్పుడు ఈ కర్రీ చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు ఈసారి ఎగ్ కర్రీ చేసేటప్పుడు సింపుల్గా టేస్ట్గా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ ఎగ్ కర్రీ చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టుకున్న ఎగ్స్లను వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ఫ్యాన్ని శుభ్రంగా కడిగి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమోటాలను కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టమోటాలు మగ్గే అంతవరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. చూడండి, ఇలా టమోటాలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ఆయిల్ పైకి వచ్చే అంతవరకు ఉడికించండి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని ఒకసారి కలిపి ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ను వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించండి. ఒక నిమిషం తర్వాత చూడండి, గ్రేవీ అనేది చిక్కబడింది. లాస్ట్న సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపి ఒక నిమిషం మూత పెట్టి ఉడికించండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.